రష్యాలోని కస్క్ ప్రాంతంలో ఇప్పటికే వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర ఆక్రమించిన ఉక్రెయిన్ సేనలు ఇప్పుడు మరో ప్రాంతంపై దృష్టి పెట్టాయి. సరిహద్దుల్లోని బెల్గరోడ్పై తాజాగా దాడులు మొదలుపెట్టాయి. దీంతో ఆ ప్రాంతంలో అత్యవసర పరిస్థితి విధించినట్లు అక్కడి గవర్నర్ వ్యాచెస్లావ్ గ్లాడ్వోక్ ప్రకటించారు. తమ ప్రజలపై ఉక్రెయిన్ సేనలు నేరానికి పాల్పడుతున్నాయన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ కీవ్కు ధీటుగా జవాబు చెబుతామని హెచ్చరించారు. మరోవైపు తమ సేనలు ఇవాళ రష్యాలో మరో రెండు కిలోమీటర్ల మేర చొచ్చుకు వెళ్లాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. వందకు పైగా రష్యా సైనికులను కీవ్ అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. కస్కులోని సుడ్జ పట్టణాన్ని తమ సేనలు అధీనంలోకి తీసుకున్నట్టు వెల్లడించారు.
రష్యా భూభాగంలో భీకర యుద్ధం జరుగుతోంది. ఇప్పటికే కస్క్ ప్రాంతంలో వెయ్యి చదరపు కిలోమీటర్ల మేర చొచ్చుకెళ్లిన ఉక్రెయిన్ సేనలు సరిహద్దుల్లో ఉన్న మరో ప్రాంతం బెల్గరోడ్పై కూడా దాడులు మొదలుపెట్టాయి. దీంతో ఆ ప్రాంతంలో అత్యయిక పరిస్థితి విధించినట్లు అక్కడి గవర్నర్ వ్యాచెస్లావ్ గ్లాడ్వోక్ ప్రకటించారు. ఈ మేరకు టెలిగ్రామ్లో వీడియో సందేశం పబ్లిష్ చేశారు. దేశంలో ఫెడరల్ ఎమర్జెన్సీ విధించాలని తాము కోరుతున్నట్లు ఆయన వెల్లడించారు. ఉక్రెయిన్ దళాల దాడుల్లో ఇళ్లు ధ్వంసమవుతున్నాయని, పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారని పేర్కొన్నారు. ఉక్రెయిన్ సేనలు అంతకంతకు ముందుకు వస్తూ ఉండడంతో ఇప్పటికే పలు ప్రాంతాల్లోని ప్రజలను ఖాళీ చేయిస్తున్నారు. గత వారం ఉక్రెయిన్ సేనలు వ్యూహం మార్చి రష్యా భూభాగంలో ఎదురుదాడులు మొదలుపెట్టాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఇతర దేశాల సైన్యం రష్యా భూభాగంలోకి చొరబడటం ఇదే తొలిసారి. ఇక బెల్గరోడ్ ప్రాంతంలో షెబికినో నగరం, ఉస్టింకా గ్రామాలపై కీవ్ సేనలు డ్రోన్ దాడులు జరిపాయి. గత ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఉక్రెయిన్కు చెందిన నూట పదిహేడు డ్రోన్లు వివిధ ప్రాంతాల్లో దాడులకు యత్నించగా వాటిని కూల్చివేసినట్టు రష్యా సైన్యం ప్రకటించింది. మరోవైపు కస్క్ ప్రాంతంలో ఉక్రెయిన్ సేనలతో సాగుతున్న భీకర పోరులో మాస్కో విజయం సాధిస్తుందని రష్యా అధ్యక్షుడు పుతిన్ ధీమా వ్యక్తం చేశారు. భవిష్యత్తులో యుద్ధం ముగింపునకు సంబంధించిన చర్చల్లో మెరుగైన స్థితిలో ఉండేందుకే ఆ దేశం ఈ చర్యలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. తమ ప్రజలపై ఉక్రెయిన్ సేనలు నేరానికి పాల్పడుతున్నాయన్న పుతిన్ కీవ్కు ధీటుగా జవాబు చెబుతామని హెచ్చరించారు. ఈ నెల ఆరవ తేదీన రష్యాలోని కస్క్ ప్రాంతంలోకి దూసుకెళ్లిన ఉక్రెయిన్ సేనలు ఇప్పటి వరకు డెబ్బై నాలుగు పట్టణాలు, గ్రామాలను తమ నియంత్రణలోకి తెచ్చుకున్నట్టు ప్రకటించాయి. తాజాగా రష్యా తమపై ఇరవై మూడు డ్రోన్లతో దాడి చేయగా అందులో పదిహేడు డ్రోన్లను కూల్చివేసినట్టు తెలిపాయి. బుధవారం ఉక్రెయిన్ సైనికులు దాదాపు రెండు కిలోమీటర్ల మేర వివిధ దశల్లో రష్యా భూభాగంలోకి మరింతగా చొచ్చుకెళ్లారని ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. వందకు పైగా రష్యా సైనికులను ఉక్రెయిన్ సేనలు అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు.